నీ మాట జీవము గలదయ్యా ఏసయ్యా నీ మాట సత్యము గలదయ్యా నీ మాట మార్పు లేని దయ్యా నీ మాట మరచిపోని దయ్యా నీ మాట జీవము గలదయ్యా ఏ సయ్యా నీ మాట సత్యము గలదయ్యా నీ మాట నిదయ్యా ఏ సయ్యా నీ మాట మరిచిపోనిదయ్యా ఏది మారినా నీ మాట మారదయ్యా ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా ఏది మారినా నీ మాట మారదయ్యా ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా నీ మా జీవము దయ్యా ఏ సయ్యా నీ మాట సత్యము గలదయ్యా నీ మాట మార్పు లేనిదయ్యా ఏ సయ్యా నీ మాట మరచిపోనిదయ్యా నశించుచున్న వారిని బ్రతికించును నీ ంచుచున్న వారిని బ్రతికించును నీ మాట బంధింపబడిన వారిని విడిపించును నీ మాట త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట ఏది మారినా నీ మాట మారదయ్యా ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా ఏది మారినా నీ మాట మారదయ్యా ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా నీ మాట జీవము కలదయ్యా నీ మాట సత్యము గలదయ్యా నీ మాట మార్పు లేనిదయ్యా నీ మాట మరచిపోనిదయ్యా సింహాల బోనుల నుండి విడిపించును నీ మాట అగ్నిగుండముల నుండి రక్షించును నీ మాట సింహాల బోనుల నుండి విడిపించును నీ మాట నుండి రక్షించును నీ మాట మారా బ్రతుకును కూడా మధురం చేయును నీ మాట ఆరిపోయిన బ్రతుకును వెలిగించును నీ మాట మారా బ్రతుకును కూడా మధురం చేయును నీ మాట ఆరిపోయిన బ్రతుకును వెలిగించును నీ మాట ఏది మారినా నీ మాట మారదయ్యా నీ మాట జరుగునయ్యా ఏది మారినా నీ మాట మారదయ్యా ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా నీ మాట జీవముగలదయ్యా నీ మాట సత్యముగలదయ్యా నీ మాట మార్పులేనిదయ్యా